శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నో ఉపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు మీరు ఈ ధారావాహిక ద్వారా వినబోయేది ఒక అవధూత చరిత్ర. మూడు పదుల వయసులోనే ముక్కంటిని చేరిన ఒక మహా తపస్వి చరిత్ర. బీడుబారిపోయి మరుగున పడిపోయిన ఒక స్వయంభూ దత్తక్షేత్రాన్ని వారి అచంచల తపశ్శక్తితో తిరిగి ఉనికిలోకి తీసుకొచ్చిన ఒక అనన్య సాధకుని చరిత్ర. ఆ చరిత్ర మరెవరిదో కాదు, మన మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామివారి చరిత్ర. స్వామివారి నామం వింటేనే ధ్యానంతో సమానం. అలాంటిది స్వామివారి చరిత్ర వింటే అత్యున్నతమైన సాధనతో సమానం. ఎలా అయితే శ్రీరాముల వారు పేరు రాయగానే నీటిలో ఉన్న బండరాల్లో సైతం ఆవర్తనం చెంది పైకి తేలియాడాయో, అలానే మన మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్ర వింటే భవబంధాల్లో మునిగిపోయిన మన మనసులన్నీ కూడా ఆవర్తనం చెంది ఆ పరమాత్మకి చేరువవుతాయని అనుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. అందుకనే శ్రోతలారా, ఈ మన అవధూత చరిత్రని మనసారా వినండి, మనోనేత్రంతో దర్శించండి, ఆ పైన తరించండి. ఒకరోజు శ్రీ దత్తాత్రేయ స్వామి వారికి ఆహారం అందించే నిమిత్తం శ్రీ నాగేంద్ర ప్రసాద్ గారు ఆశ్రమ స్థలం వద్దకు చేరుకోగానే శ్రీ దత్తాత్రేయ స్వామి వారు వారి చేతిలో నుంచి ఆ ఆహారపు డబ్బాను తీసుకొని నాగేంద్ర ప్రసాద్ గారితో చదువు ఎలా సాగుతుంది అని అడిగారు. నాగేంద్ర ప్రసాద్ గారు సమాధానం ఇచ్చిన తరువాత శ్రీ దత్తాత్రేయ స్వామి వారు నాగేంద్ర ప్రసాద్ గారితో, అమ్మ నీకేమైనా స్తోత్రాలు నేర్పించిందా అని అడిగారు. అప్పుడు నాగేంద్ర ప్రసాద్ గారు, అమ్మ నాకు హనుమాన్ చాలీసా మరియు లక్ష్మీ నృసింహ స్తోత్రము నేర్పించారు స్వామి అని సమాధానం ఇచ్చారు. దానికి శ్రీ దత్తాత్రేయ స్వామి వారు సంతృప్తిగా నవ్వి, అవి రెండు చాలా శక్తివంతమైనవి, ఏనాడు కూడా మరవకుండా చదువుకో, అది నీకు ఎంతో బలాన్ని ఇస్తుంది అని సూచించారు. అటుపైన శ్రీ నాగేంద్ర ప్రసాద్ గారు క్యారియర్ను తీసుకొని తిరిగి వాళ్ళ ఇంటికి చేరిపోయారు. ఒకరోజు శ్రీ నాగేంద్ర ప్రసాద్ గారు ఆహారం డబ్బాను తీసుకొని శ్రీ స్వామివారి ఆశ్రమ నిర్మాణ స్థలం వద్దకు చేరుకున్నారు. ఆ సమయంలో శ్రీ స్వామివారు ధ్యానంలో ఉండగా శ్రీ నాగేంద్ర ప్రసాద్ గారు చాలాసేపు వేచి చూసి ఇక శ్రీ స్వామివారు బయటికి రాకపోయేసరికి ఆ డబ్బాను అక్కడ శ్రీ స్వామివారి నివాసార్థం నిర్మించిన పాకలో ఉంచి తిరిగి వారింటికి వెళ్ళిపోయారు. పక్క రోజు కూడా ఉదయం శ్రీ స్వామివారి కోసమై ఆహారం ఒక డబ్బాలో పెట్టుకొని నాగేంద్ర ప్రసాద్ గారు శ్రీ స్వామివారి ఆశ్రమ నిర్మాణ స్థలం వద్దకు చేరుకున్నారు. అప్పటికి ఆ పాకలో నిన్న పెట్టిన డబ్బా అలానే ఉంది. అంటే శ్రీ స్వామివారు ఒక రోజు నుంచి నిరంతరం సాధనలోనే ఉన్నారు. కనీసం ఒక ముద్ద ఎంగిలి పడడానికైనా వారు సాధనలో నుంచి బయటికి రాలేదు. ఆ విషయాన్ని అంతా నాగేంద్ర ప్రసాద్ గారు శ్రీధర్రావు దంపతులకి విన్నవించారు. శ్రీధర్రావు దంపతులకి మనసులో సాధనలో పడిపోయి ఆ బిడ్డ ఎక్కడ వారి ఆరోగ్యాన్ని చెడగొట్టుకుంటారనే ఆందోళన ప్రారంభమైంది. అదే విషయమై కనుక్కుందామని శ్రీ దత్తాత్రేయ స్వామివారి దగ్గరకు వెళ్ళగా శ్రీ దత్తాత్రేయ స్వామివారు, నాకు ఎటువంటి ఇబ్బంది జరగట్లేదు, మీరు అనవసరంగా వ్యాకుల పడవద్దు అని చెప్పి పంపించి వేశారు. మరొక రోజు నాగేంద్ర ప్రసాద్ గారు శ్రీ దత్తాత్రేయ స్వామి వారికి ఆహారం అందిద్దామనే నెపంతో ఆశ్రమ నిర్మాణ స్థలం వద్దకు చేరుకోగా శ్రీ స్వామివారు బోడిగుండుతో ఆశ్రమ నిర్మాణ గదుల మధ్య తిరుగుతున్నారు. అది చూసిన నాగేంద్ర ప్రసాద్ గారు ఆశ్చర్యపోయి శ్రీ స్వామివారికి ఆహారపు డబ్బాను అందించి వేగంగా ఇంటికి చేరుకొని అదే విషయం నిర్మల ప్రభావతి దంపతులకు చెప్పారు. మొదట విన్న శ్రీధర్రావు దంపతులు పిల్లవాడు ఏదో ఆకతాయితనానికి అంటున్నాడని అనుకోని తరువాత తరువాత మళ్ళీ నాగేంద్ర ప్రసాద్ గారు అదే విషయం పలుమార్లు చెప్పేసరికి నిజమే అయి ఉంటుందని భయపడి పరుగు పరుగున శ్రీ స్వామివారి ఆశ్రమ నిర్మాణ స్థలం వద్దకు చేరుకున్నారు. నిజమే, జటాజూటంతో ఉండే శ్రీ స్వామివారు అప్పుడు బోడిగుండుతో శ్రీధర్రావు దంపతులకి దర్శనమిచ్చారు. వెంటనే నిర్మల ప్రభావతి గారు, అయ్యో ఏమైంది నాయనా, నీ సాధనకు ఆ జుట్టు అడ్డంగా వచ్చిందా, ఎందుకు దానిని హడావుడిగా తీసేశావు అని అన్నారు. దానికి శ్రీ స్వామివారు చిక్కగా నవ్వి, అయ్యో ఇప్పుడు నా జుట్టు గురించమ్మా నీ బెంగంతా అని, రండి మీరు నా కోసం సిద్ధం చేసిన పాకలోకి వెళ్ళి మాట్లాడుకుందామన్నారు. పాకలోకి వెళ్ళిన తరువాత శ్రీధర్రావు దంపతులు ఎదురుగా ఉన్న బెంచీపై ఆసీనులు కాగా వారికెదురుగా శ్రీ దత్తాత్రేయ స్వామి వారు పద్మాసనం వేసుకొని కూర్చొని పైకి వేలు పెట్టి చూపిస్తూ, చూడండి ఆ పైన మీరు వేసిన కర్రలు ఉన్నాయి చూసారా, వాటిల్ని పురుగులు తొలిచేస్తూ ఆ పొడంతా కూడా నా నెత్తిన పడేస్తున్నాయి. ఇలా గంట గంటకి ఒకసారి తలస్నానం చేయవలసి వచ్చింది. ఈ రోజు ఒక వ్యక్తి అటుగా వెళ్తూ ఉంటే అతడితో మాట్లాడగా అతను ఒక మంగళివాడు అని తెలిసింది. ఈశ్వరాజ్ఞ అనుకోని శుభ్రంగా గుండు చేయించుకున్నాను అని అన్నారు. వెంటనే నిర్మల ప్రభావతి గారు, ఇప్పుడు ఆ జుట్టంతా ఎక్కడుంది నాయనా అని అడిగారు. దానికి శ్రీ దత్తాత్రేయ స్వామి వారు ఎంతో తేలిగ్గా, నాకేం అవసరం దానితో, వాడినే పట్టుకోపొమ్మని చెప్పాను అని అన్నారు. వెంటనే నిర్మల ప్రభావతి గారు, అయ్యో నాయనా, ఇన్నాళ్ల పాటు నీ సాధనలో భాగమైన జుట్టు అది, దాన్ని నాకిచ్చుంటే పవిత్రంగా పూజగదిలో పెట్టుకునేదాన్ని కదా అని అన్నారు. అప్పుడు శ్రీ దత్తాత్రేయ స్వామి వారు, అయ్యో నాకంతటి ఆలోచన రాలేదు తల్లి, సరే నువ్వంతగా కోరుకుంటున్నావు కాబట్టి నీ దగ్గరికే వస్తుందిలే అని చెప్పారు. అటుపైన శ్రీధర్రావు దంపతులు మొగిలిచెర్లలో వారి ఇంటికి వచ్చేశారు. నిర్మల ప్రభావతి గారు శ్రీ స్వామివారి జుట్టు కోసం ప్రయత్నం మొదలుపెట్టారు. శ్రీ స్వామివారి జుట్టును తీసుకుపోయిన ఆ మంగళివాడు దానిని సవరంగా చేసి అదే ఊరిలో ఒక ఆవిడికి అమ్మాడని పవని నిర్మల ప్రభావతి గారికి తెలిసింది. అంతే, వెంటనే ఆవిడ్ని పిలిపించుకొని నిర్మల ప్రభావతి గారు ఆ జుట్టు ఎంతో మహిమాన్వితమైనదని దానిని తనకు ఇవ్వమని ప్రాధేయపడ్డారు. కానీ ఆవిడ మాత్రం ఆ జుట్టుని ఇవ్వడానికి ససేమీరా ఒప్పుకోలేదు. పక్క రోజు పొద్దున్నే వారి వారి కార్యక్రమాల్లో వారి ఉండగా ఆవిడ వచ్చి నిర్మల ప్రభావతి గారికి ఒక పొట్లంలో ఉన్న శ్రీ స్వామివారి జుట్టును అందించారు. అది చూసి ఆశ్చర్యపోయిన నిర్మల ప్రభావతి గారు, నిన్న మీరు ఇవ్వనన్నారు కదా, ఈ రోజు ఎందుకని తీసుకొని వచ్చారు అని అడిగారు. అప్పుడు ఆవిడ, లేదమ్మా, ఈ శక్తిని భరించే శక్తి నా దగ్గర లేదు, అదేదో నువ్వే పడు అని చెప్పేసి తిరిగి వెళ్ళిపోయారు. వెంటనే నిర్మల ప్రభావతి గారు శ్రీ స్వామివారి జటాజూటాన్ని వారి పూజ గదిలో ఉంచారు. అటుపైన శ్రీధర్రావు దంపతులు శ్రీ దత్తాత్రేయ స్వామివారి వద్దకు వెళ్ళగా శ్రీ దత్తాత్రేయ స్వామివారు వీరిని చూసి, ఏమమ్మా, నువ్వు కోరుకున్నది నీ దగ్గరికే వచ్చింది కదా, ఆనందమేనా ఇప్పుడు అని అన్నారు. అప్పుడు నిర్మల ప్రభావతి గారు, చాలా ఆనందం నాయనా అన్నారు. అప్పుడు శ్రీ స్వామివారు, అసలు నా జుట్టు గురించి నువ్వు ఎందుకు తల్లి అంత పరితపించిపోయావు? నేను చెప్పనా, నేను ఇన్నాళ్ల నుంచి సాధన చేస్తున్నాను కదా, ఆ జుట్టు కూడా నా శరీరంలో భాగం కనుక అదెంతో మహిమాన్వితమైనదని నువ్వు భావించావు. కానీ ఒక్క విషయం చెప్పు తల్లి, నా వస్తువుల్ని తీసుకోవడం ద్వారా నేను చిరంజీవిగా నిలిచిపోతానా చెప్పు? కాదు, నేనెప్పుడైతే పరవశించిపోయి పరమాత్మ గురించి మీతో మాట్లాడుతుంటానో దానినే నా ఉపదేశంగా తీసుకొని మీరు అనేక మంది ప్రజలకు దానిని అందిస్తే అప్పుడు కదా తల్లి నేను చిరంజీవిగా నిలిచిపోయేది, అది కదా తల్లి గురుతత్వానికి పూర్ణత్వం ఇచ్చేది అని అన్నారు. అటుపైన నిర్మల ప్రభావతి గారిని మరియు శ్రీధర్రావు దంపతులని ఆశీర్వదించి పంపించి వేశారు. ఒకనాడు మీరాశెట్టి దంపతులు ఆశ్రమ నిర్మాణం ఎలా జరుగుతోంది అని పర్యవేక్షించడానికి ఆశ్రమ నిర్మాణ స్థలం వద్దకు చేరుకున్నారు. ఆ సమయంలో శ్రీ స్వామివారు ధ్యానంలో ఉన్నారు. శ్రీ స్వామివారిని ఎందుకు కదిలించడం అనుకోని వారే అక్కడ ఉన్న కూలీల దగ్గరకు వెళ్ళి ఆశ్రమ నిర్మాణం గురించి వాకబు చేశారు. అలా తిరుగుతూ తిరుగుతూ శ్రీ స్వామివారి ధ్యాన గది దగ్గరికి వచ్చి చూడగా శ్రీ స్వామివారి ధ్యాన గది లోపల ఒక నాలుగు అడుగులు వెడల్పు మరియు ఐదు అడుగులు లోతు ఉండే ఒక భూగృహం లాంటి నిర్మాణం కనపడింది. అక్కడ ఉన్న మేస్త్రితో ఈ నిర్మాణం ఎవరు నిర్మించమని చెప్పారు అని అడగగా శ్రీ స్వామివారే దగ్గరుండి మరి ఈ నిర్మాణం చేయించుకున్నారని అక్కడ ఉన్న మేస్త్రి అన్నారు. అంతే, మీరాశెట్టి గారికి మనసులో ఏదో అనుమానం బయలుదేరింది. వెంటనే పరుగు పరుగున మొగిలిచెర్లలో ఉన్న శ్రీధర్రావు దంపతుల ఇంటికి వెళ్ళి వారికి ఈ విషయం చెప్పారు. వెంటనే నిర్మల ప్రభావతి గారు, శ్రీ స్వామివారు ధ్యానం చేసుకోవడానికి ఒక ధ్యాన మందిరాన్ని నిర్మిస్తున్నాము కదా, మళ్ళీ ఇందులో భూగృహం ఎందుకు? శ్రీవారు నాకెందుకో అనుమానంగా ఉంది, ఒకసారి వెళ్ళి శ్రీ దత్తాత్రేయ స్వామి వారిని కారణం అడుగుదాము అని అన్నారు. వెంటనే ఆ ఇద్దరు దంపతులు శ్రీ స్వామివారి ఆశ్రమ నిర్మాణ స్థలం వద్దకు చేరుకున్నారు. ఆసరికి శ్రీ దత్తాత్రేయ స్వామివారు వారి ధ్యానంలో నుంచి బయటికి వచ్చి వీరి రాకకై ఎదురు చూస్తున్నారా అన్నట్టుగా బయట నిల్చొని ఉన్నారు. మీరాశెట్టి దంపతులు మరియు శ్రీధర్రావు దంపతులను చూడగానే శ్రీ స్వామివారు, ఏందిది మీరాశెట్టి గారు, మీరు కంగారు పడడమే కాక వాళ్లను కూడా కంగారు పెట్టారా? సర్లేండి, అందరికీ ఒకేసారి సందేహ నివృత్తి చేస్తాను, రండి నాతో పాటు లోపలికి అని చెప్పి ధ్యాన మందిరం దగ్గరకు తీసుకో వెళ్ళి, చూడండి, నేను పరమాత్మని చేరుకునే ప్రయత్నంలో ఒక్కోసారి చాలా దూరం వెళ్తాను. అలాంటి సమయంలో చిన్న అలికిడి అయినా కానీ అంత దూరం నుంచి మళ్ళీ సామాన్య స్థితికి రావడం ఎంతో ప్రమాదకరం. నేను ఎలా అయితే వెళ్ళానో అదే మార్గంలో మెల్లిగా రావాలి. నాకు ఎటువంటి భంగం కలగకూడదని ఈ భూగృహాన్ని లోపల ధ్యానం చేసుకునేందుకు నిర్మింప చేయించుకున్నాను అని అన్నారు. అది విన్న శ్రీధర్రావు గారు, అందుకనే కదా స్వామి అని అన్నారు. అప్పుడు శ్రీ దత్తాత్రేయ స్వామి వారు నవ్వుతూ, ఇప్పటికైతే అంతే శ్రీధర్రావు గారు అని సమాధానమిచ్చారు. అంతటితో తృప్తిపడి శ్రీధర్రావు దంపతులు మరియు మీరాశెట్టి దంపతులు తిరిగి మొగిలిచెర్లకు చేరుకున్నారు. అప్పుడు శ్రీధర్రావు గారు మీరాశెట్టి గారిని ఇంకెన్ని నెలలు పడుతుంది ఆశ్రమం పూర్తి కావడానికి అని అడిగారు. అప్పుడు మీరాశెట్టి గారు ఆలోచించి, ఇంకొక రెండు నెలలు అంటే ఏప్రిల్ మాసం కల్లా శ్రీ స్వామివారి ఆశ్రమం పూర్తి స్థాయిలో నిర్మితమవుతుంది అని సమాధానమిచ్చారు. అటుపైన శ్రీ మీరాశెట్టి గారు శ్రీధర్రావు దంపతుల దగ్గర సెలవు తీసుకొని వారి స్వస్థలాలకు వెళ్ళిపోయారు.
ఒకరోజు శ్రీ దత్తాత్రేయ స్వామివారు శ్రీధర్రావు దంపతులకి ఉపదేశం చేస్తూ పులి చర్మం మీద చేసిన సాధన ఎంతో ఫలితాన్ని ఇస్తుందని చెప్పారు. ఆ మాటలు విన్న నిర్మల ప్రభావతి గారు శ్రీ దత్తాత్రేయ స్వామివారు వారిని పులి చర్మం కావాలని అంతర్లీనంగా అడుగుతున్నారని ఊహించుకున్నారు. ఆ తరువాత శ్రీధర్రావు దంపతులు కందుకూరులో ఒక రచయితల సంఘం వారు ఏర్పాటు చేసిన సభలో ఉపన్యాసానికై వెళ్ళి ఆ తరువాత ఆ సంఘం యొక్క అధ్యక్షురాల వాళ్ళ ఇంటికి వెళ్ళారు. ఆ ఇంటిలోకి వెళ్ళంగానే గోడ మీద ఒక పెద్ద పులి చర్మం ప్రదర్శనకు పెట్టుంది. అది చూసిన నిర్మల ప్రభావతి గారు ఇంకా ఆ కుటుంబీకులు ఒప్పుకున్నా ఒప్పుకోపోయినా శ్రీ స్వామివారికి పులి చర్మం కావాలంటూ గబగబా దాన్ని చుట్ట చుట్టేసి శ్రీధర్రావు గారితో సహా మొగిలిచెర్లకు ప్రయాణమయ్యారు. అటుపైన పొద్దున్నే నిర్మల ప్రభావతి గారు మరియు శ్రీధర్రావు గారు ఆ పులి చర్మాన్ని తీసుకొని శ్రీ స్వామివారి ఆశ్రమ స్థలానికి చేరుకున్నారు. నిర్మల ప్రభావతి గారు ఆ పులి చర్మాన్ని శ్రీ స్వామివారికి అందిస్తూ, ఇదిగోనైనా నువ్వు పులి చర్మం అడిగావు, నేను తీసుకుని వచ్చాను, ఇక ఎవ్వరు ఏమనుకున్నా నాకు ఎటువంటి బాధ లేదు అని అన్నారు. దానికి శ్రీ దత్తాత్రేయ స్వామి వారు ఒకసారి పెద్దగా నవ్వి, అయ్యో ఎంత పని చేశావమ్మా, నా కోసం అంతమందిని బాధ పెట్టి మరీ ఈ పులి చర్మాన్ని తీసుకుని వచ్చావు, వాళ్ళు పాపం ఎంత బాధపడి ఉంటారో, వద్దు, అలా అయిష్టంగా ఇచ్చిన దానిని నేను గ్రహించకూడదు, తీసుకొని ఈ పులి చర్మాన్ని వెళ్ళి వారికే ఇచ్చేయి అని నచ్చజెప్పపోయారు. అప్పుడు నిర్మల ప్రభావతి గారు, లేదు నాయనా, కనీసం వారం పాటైనా దీని మీద కూర్చొని సాధన చెయ్యి, అప్పుడు ఇంత ప్రయాసపడి తీసుకువచ్చిన నాకు కొంచెం తృప్తిగా ఉంటుంది అని అన్నారు. దానికి శ్రీ దత్తాత్రేయ స్వామి వారు, వద్దు తల్లి వద్దు, అది ఎంత ప్రమాదానికి దారి తీస్తుంది తెలుసా, ఒకరు అయిష్టంగా ఇచ్చిన వస్తువుని నేను తీసుకుంటే నేను వారికి రుణపడిపోతాను, ఆ రుణం తీర్చడానికి మళ్ళీ నేను ఇంకో జన్మెత్తాల్సినంత దూరం వెళ్తుంది, కాబట్టి నా మాట విని ఈ పులి చర్మాన్ని ఆ కందుకూరు కుటుంబీకులకే తిరిగి ఇచ్చేయి, అయినా నాకు కావలసిన పులి చర్మం ఈ పాటికి వస్తూనే ఉండాలి అని పవని నిర్మల ప్రభావతి గారిని శ్రీధర్రావు గారిని ఆశీర్వదించి వారి ఇంటికి పంపించి వేశారు. మార్గంలో పవని నిర్మల ప్రభావతి గారు ఎంతో నిరుత్సాహ చెందారు. అటుపైన ఆ దంపతులు ఇంటికి చేరంగానే శ్రీ చెక్కా కేశవులు గారి కుమారుడైన కృష్ణ గారు కూర్చొని ఉన్నారు. శ్రీకృష్ణ గారిని చూసిన శ్రీధర్రావు దంపతులు, ఏం నాయనా ఇప్పుడిలా వచ్చావు అని అడిగారు. అప్పుడు శ్రీకృష్ణ గారు ఆ పెట్టె వైపు చూపిస్తూ, నాన్నగారు శ్రీ స్వామివారి సాధన కోసమై ఒక పులి చర్మాన్ని తీసుకున్నారమ్మా, దానిని మీ చేతుల మీదుగా శ్రీ స్వామివారికి ఇవ్వమని నాన్నగారు చెప్పారు అని అన్నారు. వింటున్న శ్రీధర్రావు దంపతులకి ఏమీ అర్థం కాలేదు. చూశారు, అదొక పెద్ద పులి చర్మం. అది ఎనిమిది అడుగుల పొడవు ఉంది. దాని మీద కూర్చొని సాధన చేయాలన్నా కానీ ఒక స్థాయి గల వ్యక్తి అయ్యుండాలి అన్నంత ఠీవిగా ఉంది. దాని ముందు శ్రీధర్రావు దంపతులు KANDHUKUR నుంచి తెచ్చిన పులి చర్మం ఏమాత్రం సరిపోదు. ఇక శ్రీధర్రావు దంపతులు కృష్ణగారితో, పోని నువ్వే ఇచ్చి శ్రీ స్వామివారికి అందించు నాయనా అన్నారు. అప్పుడు కృష్ణగారు, లేదు లేదమ్మా, నాకు పనుంది, నేను వెళ్ళిపోవాలి, మీరే శ్రీ స్వామివారికి అందించండి అని అన్నారు. వెంటనే శ్రీధర్రావు గారు మరియు పవని నిర్మల ప్రభావతి గారు ఆ చెక్కపెట్టను తీసుకొని శ్రీ స్వామివారి ఆశ్రమ నిర్మాణ స్థలం వద్దకు చేరుకున్నారు. వీరిరువురిని చూసిన శ్రీ దత్తాత్రేయ స్వామి వారు, ఆ ఇప్పుడు కూడా మీ చేతుల మీదుగానే తీసుకుంటున్నాను అని అన్నారు. దానికి నిర్మల ప్రభావతి గారు, చాలా మంచి బోధ చేశావు నాయన, ఇంకెప్పుడు నేను ఇలా ప్రలోభపడను అని నమస్కారం పెట్టి వారి వారి ఇంటికి వారు వెళ్ళిపోయారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు ఏప్రిల్ మాసంలో శ్రీ దత్తాత్రేయ స్వామివారు ఒక దివ్య ముహూర్తంలో శ్రీ స్వామివారు వారి ధ్యానం కోసమై నిర్మించుకున్న ఆశ్రమంలోకి అడుగుపెట్టారు. అటుపైన శ్రీ స్వామివారి సాధన నిర్విరామంగా కొనసాగడం మొదలుపెట్టారు. ఒకరోజైతే పవని నాగేంద్ర ప్రసాద్ గారు శ్రీ స్వామివారికి ఆహారం కోసమని డబ్బాను తీసుకుని వచ్చారు. అదే సమయంలో ఆశ్రమం లోపల ధ్యాన గది తలుపులు మూసివేసున్నాయి. శ్రీ స్వామివారు సాధనలో ఉన్నారనుకొని పవని నాగేంద్ర ప్రసాద్ గారు కొంచెం సమయం పాటు వేచి చూశారు. ఎంత సమయం గడుస్తున్నా కానీ శ్రీ స్వామివారు బయటికి రాకపోయేసరికి ఇక చేసేది ఏమీ లేక పవని నాగేంద్ర ప్రసాద్ గారు వంటగదిలో ఉన్న బల్ల మీద వారి ఆహారపు డబ్బాను పెట్టి తిరిగి ఇంటికి వెళ్ళిపోయారు. పక్క రోజు వచ్చి మళ్ళీ డబ్బాను చూస్తే ఆ డబ్బాలో అన్నం అలానే ఉంది. చేసేది ఏమీ లేక నాగేంద్ర ప్రసాద్ గారు వారు తెచ్చిన కొత్త ఆహారపు డబ్బాని అక్కడ పెట్టి నిన్న పెట్టిపోయిన డబ్బాని తిరిగి వారే ఇంటికి తీసుకుని వెళ్ళిపోయారు. ఇలా ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, వరుసగా వారం రోజుల పాటు జరిగింది. ఇంట్లో ఉన్న శ్రీధర్రావు దంపతులు శ్రీ స్వామివారి తమ్ముడైన పద్మయ్య నాయుడు గారేమన్నా శ్రీ స్వామివారికి ఆహారం అందించే ఏర్పాటు చేస్తున్నారేమో అని అనుకున్నారు. ఇక ఎనిమిదవ రోజున శ్రీ పవని నాగేంద్ర ప్రసాద్ గారు మళ్ళీ ఆహారపు డబ్బాని తీసుకొని శ్రీ స్వామివారి ధ్యాన మందిరం ముందు వేచి చూస్తున్నారు. ఒక్క పది నిమిషాల తర్వాత శ్రీ స్వామివారి ధ్యాన మందిరం తలుపులు తెరిచినట్టు వలికిడైంది.
నాగేంద్ర ప్రసాద్ గారు అటు కేసి చూశారు. ఎదురుగా శ్రీ స్వామివారు తీక్షణమైన కళ్లతో నిల్చొని ఉన్నారు. మొహంలో ఏదో తేజస్సు కనబడుతోంది. అలా శ్రీ స్వామివారు ఇంకా ధ్యానంలోనా ఉన్నారా అన్నట్టుగా అలా నడుచుకుంటూ వచ్చి వారు నిర్మింపజేయించుకున్న బావి వద్దకు వచ్చి ఒక రెండు బకెట్ల నిండా నీళ్లు తోడుకొని ఎంతో నెమ్మదిగా స్నానమాచరించారు. ఆ తరువాత పదిహేను నిమిషాల పాటు ఆ ప్రత్యక్ష నారాయణుడికి నమస్కారం చేసుకొని తిరిగి వచ్చి నాగేంద్ర ప్రసాద్ గారి పక్కన కూర్చొని నాగేంద్ర ప్రసాద్ గారి చేతిలో ఉన్న ఆహారపు డబ్బాను తీసుకొని ఒక రెండు ముద్దలు తిని, ప్రసాద్ ఈ రోజు ఏం వారం అని అడిగారు. వెంటనే నాగేంద్ర ప్రసాద్ గారు ఈ రోజు గురువారం స్వామి అని చెప్పారు. అప్పుడు శ్రీ దత్తాత్రేయ స్వామి వారు నోటి లోపల ఏదో లెక్కలు వేసుకొని ఒక వారం రోజులైందన్నమాట అని అన్నారు. ఆ తరువాత ఆ డబ్బాలోని ఆహారం పూర్తిగా తీసుకొని దాన్ని శుభ్రంగా కడిగి నాగేంద్ర ప్రసాద్ గారి చేత శ్రీధర్రావు దంపతుల ఇంటికి పంపించారు. శ్రీధర్రావు దంపతుల ఇంటికి వెళ్ళంగానే నాగేంద్ర ప్రసాద్ గారు నిర్మల ప్రభావతి గారితో, అమ్మా, స్వామివారు వారం రోజులుగా ధ్యానంలోనే ఉన్నట్టున్నారు, అందుకనే వారు ఆహారం తీసుకోలేదు. ఈ రోజు స్వామివారు అంటుంటే నాకు ఆ విషయం అర్థమైంది అని అన్నారు. వెంటనే శ్రీధర్రావు గారు, నిర్మల ప్రభావతి గారు ఆందోళన పడి శ్రీ స్వామివారి ఆశ్రమం దగ్గరికి చేరుకున్నారు. శ్రీ స్వామివారి ఆశ్రమం బయట శ్రీ దత్తాత్రేయ స్వామివారు పచార్లు చేస్తూ ఈ దంపతుల కేసి చూసి ఆశీర్వదిస్తున్నట్టు సంజ్ఞ చేశారు. ఆ తరువాత శ్రీధర్రావు దంపతులు లోపలికి వచ్చి శ్రీ స్వామివారి ఎదురుగా కూర్చున్నారు. అప్పుడు శ్రీధర్రావు గారు, వారం రోజుల నుంచి మీరు సాధనలోనే ఉన్నారని ప్రసాద్ చెప్పాడు, నిజమేనా? అలా నిరంతరం సాధన చేస్తే మీ ఆరోగ్యానికి ఏమవుతుంది చెప్పండి అని అన్నారు. అప్పుడు నిర్మల ప్రభావతి గారు, ఎప్పుడూ కూడా ఇలాంటి సాహసాలు చేయొద్దు నాయన, పరమాత్మని చేరుకోవాలి, దానికి అంత తొందర ఎందుకు, నీ జీవితకాలం మొత్తం ఉంది కదా, మెల్లగా శ్రద్ధగా సాధన చెయ్యి, పరమాత్మని ఇట్టే చేరుకోవచ్చు అని అన్నారు. దానికి శ్రీ దత్తాత్రేయ స్వామి వారు ఒక నవ్వు నవ్వి, అమ్మ నాకొక్క విషయం చెప్పండి, మనం ఏదైనా వేరే దేశం వెళ్తాము, అప్పుడు మన నిద్ర, ఆకలి అన్నీ కూడా ఆ దేశపు కాలమానం ప్రకారమే మనం పాటిస్తాము. అలానే నేను పరమాత్మకి చేరువయ్యే కొద్దీ నా ఆహారము, నిద్ర, ఉచ్ఛ్వాస నిశ్వాసలు కూడా ఆ కాలమానం ప్రకారమే జరుగుతాయి. మీకు ఇక్కడ వారం రోజులన్నది మాకక్కడ లిప్తపాటు కూడా కాకపోవచ్చు. అంతే అంతేకాదు, నేను అంత దూరం వెళ్ళిన తర్వాత ఒక్కసారి తిరిగి రావడం కూడా కష్టసాధ్యమే. అందుకని మాకు ఎక్కువ సమయం మళ్ళీ సామాన్య స్థితికి రావడానికి పడుతుంది. అదేవిధంగా నాకు ఎటువంటి అలికిడి కాకూడదని ఆ భూగృహంలో కూర్చొని పైన చెక్క పలక వేసుకొని నేను సాధన చేస్తుంటాను అని అన్నారు. ఆ మాటలు విన్న శ్రీధర్రావు దంపతులకి ఒక్కసారిగా భయం మొదలైంది. ఆ భూగృహం లోపల పైన చెక్క పలక వేసుకొని శ్రీ దత్తాత్రేయ స్వామి వారు అన్ని రోజుల పాటు సాధన చేసే సమయంలో వారికి ఊపిరాడక చనిపోతే పరిస్థితి ఏమిటి అనే ఆందోళన కలిగింది. వెంటనే శ్రీధర్రావు గారు, మీ మీద మీకు ఎంత నమ్మకమైనా ఉండొచ్చు స్వామి, కానీ లౌకిక ప్రపంచంలో కొన్ని నియమాలను పాటించాలి. మీకు అక్కడ ఏదన్నా జరగరాని జరిగితే మమ్మల్ని పోలీసులు పట్టుకుంటారు. దయచేసి మీ మోక్ష సాధన అనే ఆశయంతో మమ్మల్ని అందరినీ కూడా ఇబ్బందిలోకి నెట్టివేయకండి అని కొంచెం తీవ్రంగానే చెప్పారు. అప్పుడు శ్రీ దత్తాత్రేయ స్వామి వారు గంభీరంగా మారిపోయి, కొంచెం నిగ్రహించండి శ్రీధర్రావు గారు, మీ అనుమానాలన్నిటినీ రేపు నేను తీరుస్తాను. ఎందుకంటే నాకిప్పుడు ధ్యానానికి సమయం అవుతుంది. రేపు ఉదయం పది గంటలకల్లా మీరు నా ఆశ్రమం వద్దకు రండి, శుభం జరుగుతుంది అని ఆ దంపతుల్ని ఆశీర్వదించి పంపించి వేశారు. అటు పైన శ్రీధర్రావు దంపతులు ఆ పక్క రోజు ఉదయం శ్రీ స్వామివారు చెప్పిన విధంగా పది గంటలకి ఆశ్రమం వద్దకు చేరుకున్నారు. అప్పుడు శ్రీ దత్తాత్రేయ స్వామివారు ఆ దంపతుల్ని వారి ధ్యాన గదిలోకి తీసుకుని వెళ్ళి, ఇప్పుడు నేను ఆ భూగృహం లోపలికి వెళ్ళి పైన చెక్క పలక వేసుకొని ధ్యానాసనంలో కూర్చుంటాను. మీరు ఆ చెక్క పలక మీద ఒక చాపను పరుచుకొని దాని మీద కూర్చోండి. నాకేదన్నా ఇబ్బంది జరిగితే నేను వెంటనే ఒక సైగ చేస్తాను. మీరు వెంటనే లేచి పక్కకు జరిగి ఆ చెక్క పలకను లాగేస్తే నేను ఆ భూగృహంలో నుంచి బయటికి వచ్చి మళ్ళీ మామూలు స్థితిలో ఉంటాను అని అన్నారు. దానికి శ్రీధర్రావు దంపతులు మొదట ఒప్పుకోలేదు. అంత సాహసం వాళ్ళు చెయ్యలేమన్నారు. కానీ శ్రీ దత్తాత్రేయ స్వామివారు, మీ మనసులో ఉన్న అనుమానాలన్నీ పోవాలి అంటే ఈ క్రియ జరిగి తీరవలసిందే. అంతేకాదు, మీరు నన్ను బిడ్డలా భావిస్తారు కాబట్టి నాకు కించిత్ కష్టం కలిగినా నేను పైకి కేక వేస్తాను, మీరు వెంటనే దిగిపోవచ్చు అని చెప్పారు. ఇక ఆ ప్రోత్సాహంతో శ్రీ స్వామివారు ఇచ్చిన ధైర్యంతో ఆ దంపతులు శ్రీ స్వామివారి భూగృహంలో ఉండగా వారిపైన చెక్క పలక మరియు చాపా వేసుకొని కూర్చోవడానికి అంగీకరించారు. అనుకున్న విధంగానే శ్రీ దత్తాత్రేయ స్వామివారు ఒక్క అంగలో భూగృహం లోపలికి వెళ్ళిపోయారు. అక్కడ ధ్యానాసనంలో కూర్చున్న తర్వాత పైకి చెక్క పలక వేసుకున్నారు. ఆ పలక మీద శ్రీధర్రావు దంపతులు ఒక చాపను పరుచుకొని కూర్చున్నారు. ఇది జరిగింది సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకి. ఆ చేప మీద కూర్చున్న శ్రీధర్రావు గారికి మరియు పవని నిర్మల ప్రభావతి గారికి ఏదో మైకం కమ్మినట్టు ఒక్క ఐదు నిమిషాల్లో వాళ్ళు గాఢ నిద్రలోకి వెళ్ళిపోయారు. ఆ తరువాత శ్రీధర్రావు గారికి మొదట మెలకువ వచ్చింది.
మెలకువ రాగానే ఒక్క రెండు నిమిషాల్లో శ్రీధర్రావు గారికి వారు ఎక్కడ నిద్రపోయింది అన్న పరిస్థితి అంతా గుర్తొచ్చింది. ఇంకంతే, హడలిపోయి ఒక్క ఉదుటున ఆ చాప మీద నుంచి దిగి ప్రభావతి గారిని పిలిచి ఆ చాపను లాగేసి చెక్క పరకను కూడా పక్కకు తీసి స్వామి స్వామి అంటూ ఆ బృందావనంలో కేకలు వేయడం మొదలుపెట్టారు. అప్పుడు శ్రీ స్వామివారు వారి అభయహస్తాన్ని పైకెత్తి అరవద్దు అన్నట్టు సైగ చేసి లేచి నిలుచోని ఒక్క అంగలో ఆ భూగృహం నుంచి బయటకు వచ్చారు. శ్రీ స్వామివారి శరీరం మీద ఒక్క నీటి చుక్క కూడా లేదు. లోపలికి ఎంత స్వచ్ఛంగా వెళ్లారో అంతకన్నా ఎక్కువైన తేజస్సుతో శ్రీ స్వామివారు బయటకు వచ్చారు. ఆ లీల చూసిన ఆ దంపతులకి ఎంతో ఆశ్చర్యం వేసి శ్రీ దత్తాత్రేయ స్వామివారితో, ఏంటి స్వామి, ఏమిటి లీల? మేము నాలుగు గంటల పాటు పడుకున్నామే, మీరు లోపల గాలి వెలుతురు ఏమీ లేకపోయినా అంత ధ్యానం ఎలా చేయగలిగారు అని అడిగారు. దానికి శ్రీ స్వామివారు చిరుమందహాసం చేసి, ఈ క్రియ యొక్క కారణం మీకు తెలియదు కాబట్టి దీనిని మీరు లీల అంటున్నారు, కానీ నాకు మాత్రం నా సాధన ఫలితం అది. సరే, ఏదైతే ఏమిలే, మీకు అనుమానాలు తీరిపోయాయి కదా, వెళ్ళి రండి, శుభం జరుగుతుంది అని చెప్పి ఆ దంపతుల్ని పంపించి వేశారు. ఇక మన మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి చరిత్రలో తదుపరి వృత్తాంతాలన్నింటినీ వచ్చే ఉపాఖ్యానంలో తెలుసుకుందాము. అంతేకాదు, ఇంతటి మహిమాన్విత సాధకులైన మన మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి మందిరాన్ని మీరందరూ ప్రత్యక్షంగా దర్శించి తరించాలని నా వ్యక్తిగత విన్నపం. అందుకొరకు అంతవరకు మరియు అటు పైన సర్వం శ్రీ దత్తకృప. ధన్యోస్మి. కొన్ని వందల సంవత్సరాలుగా మరుగున పడిపోయి ఉన్న ఒక స్వయంభూ దత్తక్షేత్రం మళ్ళీ మన మొగిలిచెర్ల అవధూత శ్రీ దత్తాత్రేయ స్వామి వారి అచంచల తపశ్శక్తి కారణంగా ఒక గొప్ప దత్తక్షేత్రంగా రూపాంతరం చెందుతోంది. కేవలం భారతదేశం నుంచే కాక వివిధ దేశాల నుంచి దత్తభక్తులు ఇక్కడ మన శ్రీ దత్తాత్రేయ స్వామి వారి ఆశీస్సులు పొందడానికని దీనిని దర్శిస్తూ ఉంటారు. వాళ్ళందరికీ కూడా మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేయడానికి మరియు నిత్య అన్నప్రసాదం వితరణ చేయడానికి దాతల సహకారం కూడా అందుతోంది. కానీ క్షేత్రస్థాయి పెరుగుతోంది, మరింత మంది భక్తులు వస్తున్నారు, ఉత్సవాలని పెద్ద స్థాయిలో జరుపుతున్నారు. కాబట్టి వాటన్నిటికీ కూడా మీ సహాయ సహకారాలు మాకు ఎంతో ఆలంబనగా నిలుస్తున్నాయి. ఎవరైనా ఈ దత్తక్షేత్రం యొక్క అభివృద్ధిలో ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వారి సహకారాన్ని అందించదలిస్తే double nine zero eight nine seven three six double nine నెంబర్కు లేదా తొమ్మిది తొమ్మిది సున్నా ఎనిమిది తొమ్మిది ఏడు మూడు ఆరు తొమ్మిది తొమ్మిది నెంబర్ను సంప్రదించగలరు.